గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి కేవలం మూడో రాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మాత్రమే యోగిస్తున్నారు. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటూ ప్రతి అడుగు జాగ్రత్తగా వేసినట్లయితే మంచి జరుగుతుంది. ఎందుకంటే కాలం వ్యతిరేకంగా ఉన్న సమయంలో మనోబలాన్ని ఉపయోగించి పనులు చేయాలి. వివాదాలకు దూరంగా ఉంటూ లక్ష్యంపై దృష్టి నిలపండి. చెడు ఆలోచనలు మనసుకు రానియవద్దు. ధర్మాధర్మ విచక్షణతో ముందుకు సాగండి. మీ బాధ్యతలని మీరు సక్రమంగా నిర్వర్తిస్తే కార్యసిద్ధి దానంతట అదే లభిస్తుంది అని భావించి పనిచేయాలి. ఒత్తిడికి గురి చేసేవారు ఉంటారు. ఒత్తిడిలో ఆవేశానికి గురి కావద్దు. దేనిని మనసుకు తీసుకోవద్దు. మీరు పని చేసేటప్పుడు తప్పనిసరిగా మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. ఏకాగ్రతతో పనిచేయండి. లక్ష్యం సిద్ధిస్తుంది. వ్యాపారంలో కూడా ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. ఎనిమిది గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు మోసం చేసేవాళ్ళు ఎదురవుతారు. నూతన ప్రయత్నాలు వ్యాపారంలో ఇప్పుడు అనుకూలించవు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు అవసరం. ఏ విషయంలోనూ మోసపోకుండా చూసుకోవాలి. ఎవరిని అతిగా చేరతీయవద్దు, నమ్మవద్దు. ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రావటంలో ఇబ్బందులు ఉంటాయని గమనించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆలోచించి పనిచేయాలి. కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరి. సమిష్టి కృషి విజయాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.